Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా ఉదయాన్నే లేస్తుంది. ఇక లేచి తలంటి స్నానం చేసుకొని చక్కగా కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తుంది. ఇంకా తరువాత దేవుడికి నైవేద్యం కూడా చేస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న ప్రభావతి షాక్ అయిపోతుంది. మీనాకి ఎవరు చెప్తారు అసలు ఇలా తనని పొద్దున్నే లేవమని, ఇవన్నీ చేయమని? ఎప్పుడు చూసినా పని చేస్తుంది. అలాగే తను కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంత ఉదయాన్నే పూజ కూడా చేస్తుంది, పైగా పరమాన్నం కూడా చేస్తుంది అని మీనాని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మీనా పూజ మందిరం దగ్గరికి వెళ్ళి పూజ చేసి కుంకుమ బొట్టు తీసుకొని పాపిట్లో పెట్టుకొని ఆ తర్వాత పసుపు కొమ్ముకి కుంకుమ అద్ది కళ్ళకు అద్దుకుంటుంది. అదంతా అలాగే చూస్తూ ఉంటుంది ప్రభావతి. అదే సమయంలో శృతి కూడా చూస్తుంది. ఇక ఫోన్ మాట్లాడుతూ ఫోన్ పెట్టేసి మీనా దగ్గరికి వస్తుంది. వచ్చి, మీనా అక్క, అసలు నిన్ను చూస్తుంటే మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా? భలే ముచ్చటేస్తుంది. ఇంత ఉదయాన్నే లేచి ఇంచక్క పూజ చేశావు. ఇలా నువ్వు పూజ చేస్తుంటే నెగిటివ్ వైబ్రేషన్ పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మన ఇంటికే వచ్చినట్టు ఉంది. చాలా చక్కగా అనిపిస్తుంది. మనసంతా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఈ స్మెల్ నాకు చాలా నచ్చింది అని ఇక అంటూ ఉంటుంది. ఇక తరువాత, అక్క ఎప్పుడు నువ్వు ఇలాగే చేస్తావా? అసలు ఇవన్నీ నీకెవరు చెప్తారు అని అంటే, చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఇలాంటి పద్ధతులే నేర్పించింది, అందుకనే ఇవన్నీ నాకు అలవాటు అని అంటుంది ఇక మీనా. మరి మా అమ్మ ఎందుకు నాకు ఇవన్నీ నేర్పించలేదు అని అంటే, నేర్పించకుండా ఎందుకుంటుంది? కాస్త నీకు గారాబం ఎక్కువ చేసుంటుంది. ఒక్కదే ఆడపిల్లవి కదా, నీకు కాస్త గారాబం చేసుంటుంది, అందుకనే నువ్వు ఇవన్నీ అంతగా పట్టించుకోలేదు అని అంటే, లేదక్కా, మీరు మధ్యతరగతి కుటుంబం కాబట్టే మీరన్నీ నేర్చుకుంటున్నారు, మేము డబ్బున్న వాళ్ళం కదా, అందుకనే అవన్నీ తెలీదు అని అంటే, చూడు శృతి, డబ్బు ఉన్నా లేకపోయినా ఆచారాలు పద్ధతులు అలవాట్లు అన్నీ ఒకటే, కాకపోతే మనకి వాటి మీద కాస్త శ్రద్ధ ఉండాలి అంతే అని అంటుంది. ఇంకా తర్వాత ప్రభావతి, ఎప్పుడు మీనా ఇలా చేస్తూనే ఉంటుంది, నా పెద్ద కోడలు ఏం చేస్తుందో తను కూడా ఇలాగే చేస్తుంది. శృతి అంటే గొప్పింటి అమ్మాయి కాబట్టి తనకి ఇవన్నీ తెలియకపోవచ్చు, కానీ రోహిణి కూడా కాస్త సాంప్రదాయంగానే ఉంటుంది, తను ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళగానే రోహిణి మెడలో తాలిబొట్టు తీసేసి ఓ పక్కన పెడుతుంది. ఇంకా అలాగే మొహానికంతా కూడా ఒక ఫేషియల్ మాస్క్ అంతా వేసుకొని కళ్ళ మీద దూదులు పెట్టుకొని అలా కుర్చీ మీద నైటీ వైట్ నైటీ వేసుకొని అలా పడుకొని ఉంటుంది, జుట్టంతా విరబోసుకొని. అది చూసిన ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దయ్యం దయ్యం, ఈ గదిలో దయ్యం ఉంది, అమ్మో దయ్యం అంటూ లోపలికి వెళ్ళి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇక గోడ బయట నిలబడి దయ్యం దయ్యం అంటూ చాలా కంగారు పడుతుంది. ఇక అదే సమయంలో మనోజ్ వస్తాడు. తన చేతులకి కూడా ఏదో ఒక క్రీమ్ ఉండడంతో ఏంటి వీడి చేతులకి ఏదో క్రీమ్ ఉంది అని అనుకుని, ఒరే మనోజ్ లోపలికి వెళ్ళకరా, లోపల దెయ్యం ఉందిరా, మీరు ఎంతకాలం గమనించుకోలేదు, లోపల దెయ్యం ఉంది, నా కళ్ళారా నేను చూశానురా, దయ్యాలు భూతాలు ఉంటాయంటే నేను నమ్మలేదు, కానీ నా కళ్ళారా నేను చూశానురా అని అనగానే, దెయ్యాలేంటమ్మా ఎక్కడ చూసావు రా అని అంటే, వద్దురా వద్దు, అదిగో ఎదురుగా కుర్చీలోనో కూర్చొని కనబడుతుంది చూడు అని అనగానే, అమ్మా తను దెయ్యం కాదు రోహిణి అని అనగానే, రోహిణియా అని దగ్గరికి వెళ్తుంది. ఇక మొహానికి అంతా క్రీమ్ ఉంటుంది, కళ్ళ మీద దూదులు తీసి దూదులు చూసి, ఏంటమ్మా ఈ దూది కళ్ళ మీద పెట్టుకున్నావు, చచ్చిన వాళ్ళలాగా ఉన్నావు, నిన్ను చూస్తుంటే అసలేంటి అవతారం, ఈరోజు శుక్రవారం, మీనా చూడు ఎంచక్క పూజ చేసి లక్ష్మీదేవిలాగా ఎంచక్క కాళ్ళకు పసుపు రాసుకొని ఉంది, నువ్వేంటి అవతారం, మంగ మెడలో మంగళసూత్రం కూడా తీసేశావు, ఇలా అయితే ఎలా చెప్పు అని ప్రభావతి అంటుంది. ఏంటంటే కొత్తగా మాట్లాడుతున్నారు మీరు, ఇవన్నీ మీరు ఎప్పుడు నన్ను అడగరు కదా, అసలు మా రూమ్లోకి మీరు రారు కదా, అలాంటిది ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నారు, ఏంటంటే మీరు కూడా ఇలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు, మీరు ఈ కాలం మనిషి, పాతకాలం మనిషి అయినా కొత్త కాలం మనిషిలాగే ఎప్పుడు మీ మాటలు ఉంటాయి, కానీ ఫస్ట్ టైం ఇలా మీరు మాట్లాడడం అని అంటే ఫస్ట్ లేదు సెకండు లేదు, పెద్ద కోడలివి నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు, నాకెంత అవమానంగా ఉంటుంది. మీనా చూడు ఎలా ఉందో, ఉదయాన్నే పూజ చేసింది, ఇంట్లో పనులన్నీ చేసింది, అలాగే దేవుడికి నైవేద్యం కూడా చేస్తుంది, కానీ నువ్వేం చేస్తున్నావు చూడు, నీవు నీ అవతారం ఎలా ఉన్నావో, ఇలా అయితే కష్టం అని కోపంగా బయటకు వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకా మనోజు రోహిణిని చూసి, ఏంటి అమ్మ కొత్తగా మాట్లాడుతుంది, మీనాని చూసి నిన్ను నేర్చుకోమంటుంది అని అంటే, అదే కదా నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఆ తర్వాత మనసులో ఇలా అంటుంది, ఓ మీ బాధంతా ఏంటో నాకు తెలుసులేండి అత్తయ్య గారు, శృతి బోలెడన్ను నగలు తెచ్చుకుంది, నేను పేరుకే మా నాన్న కోటీశ్వరుడు అని చెప్తున్నాను, మలేషియాలో బిజినెస్లు చేస్తున్నాడు అని చెప్తున్నానే కానీ నా వైపు నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు కదా, అది ఇప్పుడు మీకు మనసులో బాగా ఉంది, అందుకనే ఇలా మాట్లాడుతున్నారు. నేను నగలు తెచ్చుకోలేను కానీ మిమ్మల్ని ఎలా బుట్టలో వేసుకోవాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటుంది. ఇంకా తర్వాత తను ఎప్పట్లాగానే వెళ్ళిపోతుంది పార్లర్కి.
ఎన్ని చేసినా ఈ బాలు మీనాల్ని మాత్రం నేను ఇంట్లో నుంచి పంపించలేకపోతున్నాను. వీళ్ళంతటా వీళ్ళే వెళ్ళిపోయేలాగా ఏదైనా మార్గం నేను ఆలోచించాలి అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత మీనా మీనా అంటూ పిలుస్తాడు బాలు మీనాని. ఇదేంటి వీడు ఎప్పుడు పూలగంప పూలగంప అని పిలుస్తాడు, అలాంటిది ఇప్పుడేంటి మీనా అని పిలుస్తున్నాడు, ఏదో ఉంది అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు మీనా ఏంటండి అని అంటుంది. మీనా నువ్వు రెడీ అయితే నిన్నో చోటికి తీసుకువెళ్తాను అని అంటాడు. ఎక్కడికండి అని అంటుంది. ఎక్కడికంటావేంటి, నా భార్య నన్ను అడగడం నేను కాదనడమా, గోల్డ్ షాప్కి అని అంటాడు. గోల్డ్ షాప్కా, అమ్మో ఎందుకు అని ప్రభావతి మనసులో అనుకొని షాక్ అయిపోతుంది. ఇంకా మీనా గోల్డ్ షాప్కా ఇప్పుడెందుకండి అని అనగానే, ఎందుకంటావేంటి, నువ్వు ఇలా పసుపు తాడు వేసుకొని తిరుగుతుంటే నాకు చాలా బాధగా ఉంది, అందుకనే నేను నీకు బంగారపు పుస్తెల తాడు కొనాలనుకుంటున్నాను, అది ఈరోజే, అందుకే రమ్మంటున్నాను అని అనగానే, అయ్యో ఇప్పుడు అంత డబ్బు మీకెక్కడిదండి, అసలే డబ్బులు లేవు, ఇప్పుడేమో చాలా రేటు బంగారం ఉంటుంది, ఇప్పుడెందుకులేండి, ఏదో ఆవేశంలో అన్నాను, కానీ ఇప్పటికిప్పుడు మీరు మాత్రం ఎక్కడి నుంచి తెస్తారు, అలా అని చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు తీసుకొని మీరు ఇబ్బంది పడి నాకు కొనొద్దండి, అంతకంటే నాకు లేకుండా ఇలా ఉండటమే ఎంతో సంతోషం, మీరు ఇబ్బంది పడి మాత్రం నాకు తేవద్దండి, నేను ఏ గోల్డ్ షాప్కి రాను అని అంటుంది. పిచ్చి పిచ్చి మీనా, నేను ఏ ఇబ్బంది నేనెందుకు పడతాను, నేనేమో వాడిలాగా సోమరిపోతు అనుకుంటున్నావా, ఆ మనోజ్ గాడిలాగా ఎక్కడో దగ్గర కూర్చొని కాలక్షేపం చేసి వచ్చేవాళ్ళ కనపడుతున్నానా? కాదు, నేను మగాణ్ణి, నేను సంపాదిస్తాను, నేను తలుచుకుంటే వారం రోజుల్లోనే నువ్వు అడిగినంత బంగారం నేను కొనగలను. ఈ మధ్య కాస్త నేను ధ్యాస పెట్టడం లేదు, కానీ ట్రావెల్స్ మీద నేను కానీ బాగా ధ్యాస పెట్టానంటే వారం పది రోజుల్లోనే నువ్వు కోరుకున్నంత బంగారం నేను తెచ్చిస్తాను, కష్టపడే తత్వం నా దగ్గరుంది అని అనగానే, అవునండి ఆ మాట నిజమే, మీకంటే ఎవరు కష్టపడతారు, మీ మీరు కష్టపడుతున్నారు కాబట్టే ఎప్పటికైనా మీకు అంత మంచి జరుగుతుంది అని అనగానే ప్రభావతి వస్తుంది. ఆ అనండి, బాగా ఆడిపోసుకోండి, ఎంతసేపు నా పెద్ద కొడుకు మీదే కదా మీ బాధంతా, వాడు ఖాళీగా ఉంటున్నాడనే కదా మీ బాధంతా, వాడేమీ ఖాళీగా ఉండడం లేదు, వాడు జాబ్కి వెళ్ళిపోతున్నాడు, వెళ్ళకపోతే వెళ్ళకపోతాడు, మీకేంటి బాధ, వాడి పెళ్ళం ఏమైనా పూలమ్ముకునే మనిషి అనుకుంటున్నావా ఏంటి, వాడి పెళ్ళం మలేషియాలో వాళ్ళ నాన్నకి కోట్ల ఆస్తుంది, తలుచుకుంటే రాత్రికి రాత్రే వాడు కుబేరుడు అయిపోతాడు, వాడి గురించి ఇంకా మీకు తెలియడం లేదు, వాడిని తక్కువ అంచనా వేస్తున్నట్టున్నారు అని అనగానే, వాడిని నువ్వే బాగా ఎక్కువ అంచనా వేస్తున్నావు. ఏరా మనోజ్, మనోజ్ ఎక్కడా, బయటకు రారా అని అనగానే మనోజ్ బయటకు వస్తాడు.
ఇప్పుడు చెప్పరా, నువ్వు రోజు లంచ్ బాక్స్ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అని అనగానే ప్రభావతి, ఈ విషయం వీడికి కూడా తెలిసిపోయిందా? మనోజ్ ఏ పని చేయకుండా కాలక్షేపం కోసం బయటకు వెళ్తున్నాడని జాబ్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఈ విషయం నాకు మాత్రమే తెలుసు కదా, ఈ బాలుగడికి ఎలా తెలిసిందబ్బా? వీడు ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం, అందుకే వీడికి తెలిసిపోయినట్టుంది. ఇప్పుడేం నేను మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఈ విషయం కానీ రోహిణికి తెలిసిందంటే ఇక ఇంట్లో రచ్చరచ్చే అని అనుకొని, బాబు నీకు నమస్కారం, మీరు ఏమన్నా అనుకోండి, మేం మాత్రం ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు, మీకు దండం, పదరా అని చెప్పి మనోజ్ని తీసుకువెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సుశీలమ్మ సత్యానికి ఫోన్ చేసి, ఏరా సత్యం, ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉందా? నా దిగులంతా నీ గురించేరా, నువ్వెలా ఉన్నావో అని నాకు రోజు అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడికా నేను వచ్చి ఉండలేను. నీ పెళ్ళాం నోరు ఎప్పుడు మూతపడుతుందో, ఆ గయ్యాళితనం ఎప్పుడు మానేస్తుందో అప్పుడు అక్కడికి నేను రాగలను. కానీ అంతవరకు నేను ఇలా నీతో ఫోన్లో మాట్లాడడమేరా. ఎలా ఉన్నావురా సత్యం అని అనగానే, అమ్మా నేను బాగానే ఉన్నాను కానీ అని అనగానే, కానీ ఏంట్రా ఏమైంది? ఆ మీనాని మళ్ళీ నీ పెళ్ళాం ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని అనగానే, ఇబ్బంది అంటే అని అంటాడు. ఇబ్బంది పెట్టకుండా ఎందుకుంటుంది? నీ పెళ్ళానికి అత్త నచ్చదు, కోడలు నచ్చదు అని అనగానే, ఏం చేస్తాంలేమ్మా, ఒక్కొక్కరి చాదస్తం ఒక్కోలా ఉంటుంది, దానికి మనం ఏం చేస్తాము? అమ్మా ఊరిలో కొంచెం పొలం ఉంది కదా, ఆ పొలం అమ్మాలనుకుంటున్నానమ్మా, అది నువ్వు అనుమతిస్తేనే అని సత్యం అంటాడు. ఎందుకురా ఇప్పుడేం అవసరం వచ్చిందని అని అనగానే, అవసరం అంటే పెద్దగా ఏమీ లేదు కానీ అని అంటాడు. అర్థమైందిరా, నాకు అర్థమైంది. నీ పెళ్ళాం ఇదిగో నేనుంటున్న ఇల్లు, ఆ పొలం అన్నీ అమ్మేసి తనకి ఇమ్మంటుంది కదా, నిన్ను ఇబ్బంది పెడుతుంది కదా అని అంటే, లేదమ్మా ప్రభా ఏమీ నాకు అలా చెప్పలేదు, కాకపోతే అని చెప్పి మీనాకి ప్రభావతికి జరిగిన గొడవంతా కూడా సుశీలమ్మతో చెబుతాడు సత్యం. పాపం మీనా వట్టి మెడతోనే ఉంది, అందుకనే నాకు బాధగా ఉంది. తనకి కాస్త బంగారం కొనాలి, బంగారం కొనాలంటే కాస్త పొలం అమ్మాలమ్మా అని అనగానే, ఓరి బడవా, ఈ మాత్రం దానికి పొలం ఎందుకు అమ్మడం? మీ నాన్నగారు నాకు చేయించిన బంగారం ఉంది కదా, ఆ బంగారం అలాగే ఉంచాను. అలాగే ఈ సంవత్సరం వచ్చిన కౌలు డబ్బులు కూడా అలాగే దాచి ఉంచాను. వాటితో మీనాకి బంగారం చేయించు అని అనగానే, అమ్మా నువ్వలా ఇస్తే ప్రభా గొడవ చేస్తుందమ్మా. ఆ బంగారం కోడలిగా నాకే ఇవ్వాలి కదా, మీనాకి ఇవ్వడం ఏంటి అని గొడవ చేస్తుందమ్మా, వద్దులేమ్మా అని అంటాడు. వద్దంటావేంట్రా, అసలు ఆ మాట చెప్పడానికి నువ్వెవడివిరా? నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాను. అయినా ప్రభా గురించి నీకు తెలిసిందే కదా, నా బంగారం నేను ప్రభాకే ఇవ్వాలి, అదే రూలు అదే ధర్మం. కానీ తనకు మానేసి మీనాకి బాలుకి ఎందుకు ఇస్తానంటున్నాను? మీ భార్య ఓ మనిషిలా ప్రవర్తిస్తుందరా, ఓ పశువు కంటే దారుణంగా ఉంటుంది. ఏ తల్లైనా బిడ్డలందరినీ సమానంగా చూస్తుంది. ఇంకా చెప్పాలి అంటే కాస్త తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని బాగా చూస్తుంది. ఇప్పుడు మనోజ్ గడికి వచ్చిన భార్య, రవి గడికి వచ్చిన భార్య ఇద్దరు కోటీశ్వర్లే కదా. పాపం బాలు భార్య మీనా పేదింటి పిల్ల కదా. అలాంటప్పుడు ప్రభ తనని ఓ చూపు చూడాలి కదా. అలాంటిది వాళ్ళని చూడదు. డబ్బున్న వాళ్ళని, అలాగే అహంకారంతో ఉన్న వాళ్ళని, పొగరుతో ఉన్న వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకుంటుంది. పేదవాళ్ళని చేదరించుకుంటుంది. అదేం బుద్ధి? బయట వాళ్ళతో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇంటి సొంత కోడల విషయంలో కూడా అలా చేయడం చాలా తప్పురా. అందుకనే నేను నా బంగారాన్ని ప్రభాకైతే నేను ఇవ్వదలుచుకోలేదు, మీనాకే ఇస్తాను. నా మనవరాలకి నేను ఇచ్చుకుంటాను. ఎవరు నన్ను అడుగుతారో చూస్తాను. ఎదురు తిరిగితే చంప పగల కొడతాను. ఏమనుకుంటుందో ఏమో. నీ దగ్గర ఆటలు సాగినట్టు నా దగ్గర సాగిస్తే ఊరుకుంటాను అనుకుంటుందా ఏంటి ప్రభా అని అనగానే ఇంకా సత్యం నవ్వుతాడు. అమ్మా అని అనగానే, నువ్విలా మెత్తగా ఉండడం బట్టే నీ పెళ్ళం ఆటలాడుకుంటుందిరా. పాపం ఆ మీనా కూడా నోటిలో నాలుక లేని పిల్ల, అందుకని దాంతో కూడా ఇలా ఆడుకుంటుంది. ఓ రోజు చూసుకొని వీలు చూసుకొని బాలుని మీనాని ఇంటి దగ్గరికి పంపించు. వాళ్ళతో నేను మాట్లాడి నేను ఇచ్చాను అని చెప్పకుండా బాలునే తనకు కొనిపెట్టినట్టు బంగారం తనకి కావాల్సినవి ఇచ్చి పంపిస్తాను, సరేనా అని చెప్పడంతో సరే అమ్మా అని సత్యం అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రోహిణి, ఇప్పుడు నేను మా నాన్నగారు పంపించారని ఏదైనా ఇవ్వాలి ఆంటీకి, అప్పుడే మళ్ళీ నా మీద ప్రేమ చూపిస్తుంది, లేకపోతే నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. అంత కష్టపడి పనిచేస్తున్న మీనానే అంత చిత్రహింసలు పెడుతుంది. నా గురించి తెలిస్తే నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. కాబో కాబట్టి చిన్న చిన్నవి నేను ఏవో ఒకటి ఇస్తూ ఉండాలి. మొన్న ఐదు వేలు ఇచ్చాను కానీ అది కాదు, ఈసారి బాగానే ఇవ్వాలి అని చెప్పి ఏమి ఇవ్వాలబ్బా? అత్తయ్య గారికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. మా డాడీ మలేషియా నుంచి పంపించారని చెప్పి ఇక్కడే ఎక్కడో స్వీట్ షాప్కి వెళ్ళి కొనేసి మా డాడీ పంపించారని చెబుతాను, అప్పుడు అత్తయ్య మురిసిపోతుంది అని చెప్పి స్వీట్ షాప్కు వెళ్ళి అన్నీ కూడా ఐదైదు కేజీలు తీసుకుంటుంది.
ఇంకా వాటిని చక్కగా ప్యాక్ చేయించేసి ఇంటికి వస్తుంది. అవి చూసి ప్రభావతి, అమ్మ రోహిణి ఏంటమ్మా ఇవి, ఏంటివి ఇంతింత ప్యాకులున్నాయి, ఇవి ఏంటమ్మా అని అనగానే, మా డాడీ మలేషియా నుంచి పంపించారాంటీ అని అంటుంది. ఏంటమ్మా డబ్బు కట్టలు కానీ బంగారం నగలు కానీ వజ్రాలు కానీ పంపించారా ఏంటి? అయినా అంత దూరం నుంచి పంపిస్తే మధ్యలో కొట్టేసే వాళ్ళు కొట్టేస్తారు కదా, అలా ఎందుకు చేశాడు, అసలు ఏంటివి అని ఆత్రంగా చూస్తూ ఉంటే, ఆంటీ అవి డబ్బు కట్టలు కాదాంటీ, స్వీట్స్ ఆంటీ. ఓసారి నేను మా డాడీతో ఫోన్లో మాట్లాడినప్పుడు అనుకోకుండా మీ టాపిక్ వచ్చింది. మా అత్తయ్య గారికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను. చిన్న మాట చెప్పానో లేదో, ఇదిగోండి ఇన్ని రకాలు మీకోసమే పంపించారు. మనం మీరంటే మా నా డాడీకి చాలా ఇష్టం, నా మీదే కోపం కానీ మీ మీదేం కోపం లేదు అని అనగానే, అవునా నా కోసం ఇన్ని స్వీట్స్ పంపించారా, ఇవి మలేషియా నుంచి వచ్చిన స్వీట్సా, ఎంత సంతోషంగా ఉందో. ఇదిగో కోటీశ్వరుల కోడల్ని ఇలా కోడళ్ళుగా తెచ్చుకుంటే ఎన్ని లాభాలో. మొన్నేమో శృతికి వాళ్ళమ్మ బోలెడను నగలిచ్చింది, ఇప్పుడు మీ డాడీ ఏమో బోలెడన్ని స్వీట్స్ పంపించారు. ఇంతకంటే ఇంకేం కావాలి, అదృష్టం అంటే ఈ ప్రభావతిదే. నిజంగా నాకెంత దిష్టి తగులుతుందో. ఈ మధ్య ఇరుగు పొరుగు వాళ్ళు నా మీద పడి ఏడుస్తున్నారు. ప్రభావతమ్మకేంటి బాగా బలిసిన వాళ్ళు కోడళ్ళుగా వచ్చారు, ఎటు చూసినా డబ్బే డబ్బు. నిజంగా ప్రభావతమ్మ రాజభోగమే రాజభోగం అని నా గురించి ఉడుక్కుంటున్నారు, కాస్త దిష్టి తీసుకోవాలి అని అంటుంది. అత్తయ్య ముందు స్వీట్స్ తినండి అత్తయ్య అని అనగానే, ఆ తింటానమ్మా తింటాను, ఈ స్వీట్స్ రోజు తింటూ ఉన్న సంవత్సరానికి కానీ తరగవు, అన్ని స్వీట్స్ పంపించాడు ఏవి అని చెప్పి అన్నీ కూడా ఓపెన్ చేసి ఓ దగ్గర పెట్టి వాటన్నిటినీ చూసి మురిసిపోతూ నవ్వుకుంటూ చాలా సంతోషపడిపోతుంది. ఆ సమయంలో మీనాను చూసి, ఏంటి ఇవన్నీ ఏంటి అని అనుకుంటున్నావా? ఆ నీ వల్ల కాదులే, ఇక్కడ కనీసం ఒక కేజీ స్వీట్ కూడా కొని మీరు తీసుకురాలేరు. కానీ అదిగో రోహిణి వాళ్ళ డాడీ మలేషియా నుంచి పంపించారు. ఈ స్వీట్స్ లోకల్లో తయారైనవి కావు, అక్కడెక్కడో మలేషియాలో తయారైనవి. అమ్మా రోహిణి, ఇవి ఇక్కడ కొనాలంటే చాలా డబ్బు అవుతుంది కదా అని అనగానే, అవునంటీ అని అంటుంది. ఇక తర్వాత అదే సమయానికి బాలు వస్తాడు. బాలు వచ్చి కవర్లు కింద పడిపోతే వాటిని తీసి చూస్తాడు. చూసి, ఏంటేంటి ఈ స్వీట్స్ మలేషియా నుంచి వచ్చాయా, ఎవరా మాట అన్నది అని అనగానే, ఎవరో ఎందుకంటారు, నా కోడలే అనింది అని అనగానే, ఏంటమ్మా ఈ స్వీట్స్ మలేషియా నుంచి వచ్చాయా అని అనగానే అది అది అని అంటూ ఉండగా, చెప్పమ్మా భయపడతావెందుకు, మీ డాడీ నా గురించి ప్రేమతో ఇవన్నీ పంపించారని చెప్పు. ఎంతైనా ఆయనకి అక్క చెల్లెళ్ళు ఉండి ఉండరు, అందుకనే నన్ను ఓ అక్కో చెల్లు అనుకొని ఇవన్నీ పంపించారు అని చెప్పమ్మా, కుళ్ళు కుట్టాడు అని అనగానే, నీతో చెప్పినట్టు నాతో అబద్ధాలు చెప్తే నేను పసిగట్టేస్తాను కదా, అందుకే ఈ పార్లర్ అమ్మ అలా చెప్పదు. ఇవి ఇక్కడ పాత బస్తీలో స్వీట్ షాపులో దొరికిన స్వీట్స్, ఇదిగో అక్కడ కొన్నట్టు ఈ బిల్లు కూడా ఉంది, ఇప్పుడేమంటావు? ఏంటేంటి మలేషియా నుంచి రోహిణి వాళ్ళ డాడీ ఈ స్వీట్స్ అన్ని పంపించారా? అంటే పాత బస్తీ దాకా వచ్చిన మనిషి మన ఇంటికే నడిచి రాలేరా అని అనగానే, ఏంటమ్మా శృతి ఇవి స్వీట్స్ అక్కడి నుంచి తెప్పించినవి కావా? బాలు ఏంటి ఇలా అంటున్నాడు, ఇక్కడ ఎక్కడైనా తెప్పించావా అని అనగానే, నాకెందుకు అబద్ధాలు చెప్పావు? ఈ అత్తయ్య నీకు ఎలా కనిపిస్తుంది? నువ్వు ఏ అబద్ధం చెప్పినా గంగిరెద్దులాగా తలూపేస్తాను అనుకుంటున్నావా అంటూ చాలా కోప్పడుతుంది రోహిణి మీద ప్రభావతి. అప్పుడు ఇంకా రోహిణి, ఇప్పుడేం చెయ్యాలి, ఈ బాలు కనిపెట్టేస్తాడని అనుకోలేదు నేను. బాలు వచ్చేసరికి కవర్స్ అన్నీ పారేద్దాం అనుకున్నాను, కానీ ఇంతలోపు వచ్చి పసిగట్టేశాడు. ఇప్పుడేం చెప్పాలబ్బా అని అనుకొని, అయ్యో ఆంటీ, మా డాడీ అక్కడి నుంచి పంపించారని నీకు చెప్పలేదు, అక్కడి నుంచి ఫోన్ చేసి మంచి స్వీట్ షాపులో స్వీట్స్ తీసుకోమని చెప్పారట, అది చెప్తుంటే ఈలోపు మీరు నన్ను మాట్లాడనివ్వలేదు అని అనగానే, అదేంటి అని అనగానే, అవునండి ఇప్పుడు ఇలా మీకు నచ్చినవి తీసుకోమన్నారు, ఆయన వచ్చినప్పుడు స్వీట్స్తో పాటు బంగారు నెక్లెస్లు కూడా మీకు తెస్తానన్నారు అని అనగానే, అవునా, అలా అయితే ఇంకే, ఎక్కడైతే ఏమైందిలేమ్మా, ప్రేమతో అభిమానంతో పంపించే మనుషులు ఉండాలి కానీ అని అంటుంది ప్రభావతి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? మరి మీనాని తీసుకొని బంగారం బాలు కొని తెస్తాడా? ఒకవేళ సుశీలమ్మ ఇచ్చిన మీనా నాకొద్దమ్మమ్మగారు, మీరేమైనా అనుకోండి, నా భర్త కష్టార్జితంతో కొన్న వస్తువే నాకు కావాలి, కానీ ఇలా ఇచ్చినవి నేను తీసుకోను, మీరు ఏమీ అనుకోవద్దు అని తిరస్కరిస్తుందా? మరి బాలు మీనాని తల ఎత్తుకునేలాగా మరి బంగారం కొని తనకి ఇస్తాడా? మరి ప్రభావతి ఏం చేస్తుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.